ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో మనం మన ఆరోగ్యం కోసం కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి అనారోగ్య సమస్యలు చాలా ఉంటున్నాయి. వయసుతో సంబంధం లేకుండా గుండెపోటు సమస్యలు వస్తున్నాయి. మనం తినే ఆహారంలో నాణ్యత లేకుండా పోయింది. మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే మంచి ఆరోగ్యం లేకపోతే ప్రయోజనమే ఉండదు. అయితే ఆయుర్వేద ప్రకారం మన వంటింట్లో లభించే చిన్న చిన్న పదార్థాలతోనే పెద్ద పెద్ద రోగాలను నయం చేసుకోవచ్చని మీకు తెలుసా? మీ జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా హాయిగా వందేళ్లు ఉండవచ్చు. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఈ ఒక్క వీడియో చివరి వరకు చూడండి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాసులో గోరువెచ్చని నీళ్లు కింద కూర్చొని తాగాలి. ఇలా గోరువెచ్చని నీళ్లు ఖాళీ కడుపుతో తాగితే మన పేగులు శుభ్రపడి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. ఇంకా ప్రతిరోజు రాగి జావ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక గ్లాస్ రాగి జావ తాగితే 2 ఆవు పాలలో ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి రాగి జావ ఒక్క గ్లాసులో ఉంటుంది. అలాగే బీపీ సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు రాగి జావ తాగితే మీ బీపీ కంట్రోల్లో ఉంటుంది. బెల్లంలో ఐరన్ బాగా ఉంటుంది. ప్రతిరోజు మధ్యాహ్నం భోంచేశాక ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. అలాగే శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తినడం వల్ల రక్తం బాగా పెరుగుతుంది. ఆకు కూరగాయల్లో చాలా పౌష్టికాలు ఉంటాయి. కూరగాయల్లో బెండకాయ చాలా మంచిది. షుగర్తో బాధపడేవారు ప్రతిరోజు ఒక బెండకాయను తినాలి. షుగర్ తగ్గే అవకాశం ఉంది. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉంటే 2 అరటిపళ్లను తినండి. అరటిపళ్లను తింటే మన శరీరంలో చాలా శక్తి వస్తుంది. వెల్లుల్లి పేస్ట్ చేసుకొని దురద ఉన్న చోట రాసుకుంటే వెంటనే దురద తగ్గుతుంది. రాత్రి నిద్రపోయే ముందు వేడి నీటిలో 2 యాలకులు నానబెట్టి ఆ నీటిని తాగితే కడుపులో ఉన్న చెడు కొవ్వు అంతా కరిగిపోతుంది.
ఆవాలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు కొన్ని ఆవాలను మింగి నీళ్లు తాగితే మీ జీర్ణశక్తి బాగా వృద్ధి చెందుతుంది. అలాగే మలబద్ధకం సమస్య కూడా తొలగిపోతుంది. తలనొప్పిని తగ్గించడంలో కూడా ఆవాలు చాలా సహాయపడతాయి. ఆవాలని సన్నగా నూరి తలనొప్పి ఉన్న చోట లేపనం రాస్తే చిటికెలో మీ తలనొప్పి మాయం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఆవాల పొడిని నీటిలో కలుపుకొని తాగినట్లయితే వెంటనే వాంతులు తగ్గిపోతాయి. అలాగే షుగర్ సమస్యతో బాధపడే వారికి మెంతులు ఎంతగానో మేలు చేస్తాయి. రాత్రి మెంతులను నీళ్లలో నానబెట్టి మరుసటి రోజు పరిగడుపున తాగాలి. ఆ నీటిని తాగితే మోకాళ్ళ నొప్పులు తగ్గి మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. అలాగే శరీరంలో పెరిగిన కొవ్వు కరుగుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపున 5 కరివేపాకు ఆకులను తింటే బరువు తగ్గడంలో సహాయపడుతుంది. డయాబెటీస్ కూడా అదుపులోకి వస్తుంది. మన ఆయుర్వేద శాస్త్రంలో ఉసిరికాయకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆయుర్వేద గ్రంథాల్లో ఉసిరికాయ గురించి చాలా మంచిగా చెప్పారు. ఉసిరికాయ ఒక అమృతంగా పనిచేస్తుంది. వారంలో కనీసం ఒక్కసారైనా ఉసిరికాయ తినండి. దీనివల్ల మన శరీరం బలంగా తయారవుతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఉసిరికాయను ఆదివారం రోజున అస్సలు తినకూడదు. ఉసిరికాయలో ఇమ్యూనిటీ బాగా ఉంటుంది. నడుము నొప్పి, కీళ్ల నొప్పులు ఉన్నవారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి నడుముపై, కీళ్లపై అంటించుకొని మెల్లిగా మర్దన చేయండి. ఇలా చేస్తే నడుము, కీళ్ల నొప్పులు వెంటనే తగ్గుతాయి. అలాగే ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని నానుడి. కాబట్టి ప్రతిరోజు ఖచ్చితంగా ఒక ఉల్లిపాయ ముక్కను తినాలి. ఉల్లిపాయ ముక్కను గనక రోజు తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. శనగపల్లీలు తినడం వల్ల మన శరీరానికి చాలా మంచిది. పల్లీలతో కాస్త బెల్లంతో తీసుకుంటే చాలా బలవర్ధకం. కడుపు నొప్పితో బాధపడేవారు పంచదారలో కాస్త జీలకర్ర కలిపి తింటే వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది. మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంతో ఉండాలంటే ఆకుకూరలు ఎక్కువగా తినాలి.
అన్ని ఆకుకూరల్లోకెల్లా తోటకూర చాలా మంచిది. తోటకూర తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. తోటకూర మనలో ఉన్న చెడు కొవ్వును కరిగిస్తుంది. తోటకూరలో ఉండే పీచు పదార్థము జీర్ణశక్తిని పెంచుతుంది. అలాగే కొత్తిమీరను ఎక్కువగా తింటే జీవితంలో మీకు క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుంది. అలాగే కిడ్నీలో రాళ్ళు కరిగించడంలో కొత్తిమీర బాగా పనిచేస్తుంది. అలాగే వారంలో 2 సార్లు ఖచ్చితంగా బీట్రూట్ ముక్కలను తినాలి. దీనివల్ల మన శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాలిన గాయాలు అలాగే పుండ్లపైన అరటిపండు తొక్కతో మర్దన చేస్తే త్వరగా తగ్గుముఖం పడతాయి. ధనియాలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. నిద్రలేమి సమస్యలతో బాధపడేవారు ధనియాల కషాయంలో పంచదారను కలిపి ఆ ధనియాల కషాయాన్ని తాగితే మంచి నిద్ర వస్తుంది. ద్రాక్ష పళ్ళను తింటే మన గుండె ఆరోగ్యంగా ఉంటుంది. పసుపుకు రోగాలను నయం చేసే గుణం ఉంది. వేడి పాలలో పసుపు వేసుకొని బాగా కలిపి తాగితే జలుబు, పొడిదగ్గు లాంటి సమస్యలు తొలగిపోతాయి. ఊపిరితిత్తుల్లో పేరుకున్న కఫము బయటకు వస్తుంది. అలాగే మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలంటే పసుపులో కొంచెం కలబంద గుజ్జును కలిపి మీ ముఖానికి రాస్తే మీ ముఖం మీద ఉన్న మచ్చలన్నీ తొలగిపోతాయి. ఇక మీ ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. అలాగే బొప్పాయి పండును తినడం వల్ల మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. అలాగే ఒంటి నొప్పులతో బాధపడేవారు బొప్పాయి పండును ఎక్కువగా తినాలి. అజీర్తి సమస్యలతో బాధపడేవారు జీలకర్రను సేవిస్తే మంచి ఉపశమనం కలుగుతుంది. కొంచెం జీలకర్రను నిమ్మరసంలో కలిపి తాగితే తలతిరుగుడు వంటివి తగ్గుతాయి. అలాగే కడుపులో ఉన్న వేడి మొదలగు పైత్య రోగాలన్నీ తగ్గిపోయి మీ శరీరం దృఢంగా ఉంటుంది. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.